గుడ్ మార్నింగ్ అండి హెచ్ఎంటీ ప్రధానికానికి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్యానల్ వారికి, జ్యోత్స్న గారికి కూడా.
Good morning.
ఇవాళ ప్రతిపక్షాలు దీన్ని ఒక కావాలని ఒక రాజకీయం చేస్తున్నారు తప్ప ఎక్కడ లేదు జ్యోత్స్న గారిది. దాదాపు లక్ష మంది ఎన్యూమరేటర్లు మనం చాలా స్పష్టంగా ఊళ్ళలో తిరిగి ఒకరోజు చేసింది కాదు, తూతూ మంత్రంగా కేసీఆర్ గారి లాగా ఒకరోజు చేసిన సమగ్ర సర్వే కాదు ఇది. రాజకీయ, ఆర్థిక, సామాజిక, విద్య, కులగణన సర్వే అంటే ఎంత డెప్త్ గా ఎంత అలాబరేట్ గా చేశారో మీరు గమనించాలి హెచ్ఎంటీ ప్రజానికం కూడా. యాక్చువల్గా ఏంటంటే రాష్ట్రాలకు కూడా కులగణన చేసే రైట్ లేదు చట్టం ప్రకారం, కేంద్ర ప్రభుత్వం మాత్రమే కులగణన చేస్తుంది. కాబట్టి ఇవన్నీ కలుపుతూ అంటే ఒక సమగ్రంగా ఒక కాంప్రహెన్సివ్ గా చేసినటువంటి ఒక సర్వే ఇది. ఒక ఒక రీసెర్చ్ మెథడ్ లో చేశారు సర్వేను కూడా, మీరు చాలా స్పష్టంగా గమనించాలి. ఇవాళ బీజేపీ వారు కూడా బీఆర్ఎస్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆటలు సాగట్లేదు, ఎన్ని కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అనుకూలంగా చేస్తుంది, మేము ఎట్లా బదనం చేయాలన్నా కూడా బదనం కావట్లేదు ఒక ఆలోచనతో వారు చేస్తున్నటువంటి కుట్రల కుతంత్రాలు తప్ప ఏం లేదు. వీళ్ళ రాజకీయ స్వార్థం కోసం ప్రజల్లో ప్రజల మైండ్ లో విషాల విషాన్ని సృష్టించాలని చూస్తున్నారు. మేడం ఒక్కసారి మీరు చూడండి ఎంత డెప్త్ ఉందో ఈ సర్వే, ఇంత డెప్త్ ఉంది. మేము అప్పుడు రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారి సర్వేలో కూడా నేను పార్టిసిపేట్
అంటే అన్ని చోట్ల ఇంత డెప్త్ గా వెళ్ళి వివరాలు తీసుకోలేదు అని అంటున్నారు. కొన్ని చోట్ల స్టిక్కర్లు అంటించేసి వచ్చేసా వచ్చేసారు అని అంటున్నారు. కొన్ని చోట్ల పూర్తి వివరాలు తీసుకోలేదు, జస్ట్ పేరు రాసుకొని వచ్చారు, మీ కాస్ట్ ఏంటిది అడిగారు. కొన్ని చోట్ల కాస్ట్ కూడా అడగలేదు, ఊరికే పేర్లు రాసుకున్నారు అని చెప్పేసి. అంటే రకరకాలుగా మీరు చూస్తున్నారు. అంటే మీరు పెట్టినటువంటి ఓ డెబ్బై క్వశ్చన్స్ ఏవో ఉన్నట్టున్నాయి అందులో.
దీనికి ఒక బుక్ let కూడా రిలీజ్ చేయడం జరిగింది జ్యోత్స్న గారు, అంత క్లియర్ గా చూడండి ఇది.
అదే అదే కానీ అంత పూర్తి స్థాయిలో చెయ్యలేదు అనేది వాళ్ళ సారీ క్షమించాలి.
అంటే ఒకటి మేడం మీరు ఒకటి గమనించాలి, ఇంకొకటి కూడా కేసీఆర్ గారు సర్వే చేసినప్పుడు ప్రజలకు ఏ ఆ రెండు వేల పద్నాలుగులో అవగాహన లేదంటే ఇవాళ డీటెయిల్స్ ఏంది, ఏమి ఇవ్వాలి, కనీసం వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళు ఏం అడుగుతున్నారో మనకు తెలియలేదు. మనం ఏం నేను ఒక లాయర్ గా ప్రాక్టీసింగ్ అడ్వకేట్ గా చెప్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు అడిగారు, మనం అక్కడ ఫోటో దిగాము, వెళ్ళాము, వచ్చాము. అసలు వాళ్ళు ఏం అడుగుతున్నారు, ఏ ఉద్దేశంతో అడిగారు కూడా ఆ రోజు అర్థం కాలేదు. మీరు ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి హెచ్ఎంటీ ప్రజానికం, ఆ రోజు కేసీఆర్ గారు చేసిన సర్వేలలో మనకి ఏంటి, దేనికోసం, ఏ పర్పస్ కోసం సర్వే చేశారు, ఎక్కడైనా ఎవరైనా చెప్పారా? చెప్పి ఒకవేళ పోనీ ఒక రోజులో సర్వే చేశారు, ఒకరోజు ముఖ్యమంత్రి లాగా సర్వే చేసిన తర్వాత వివరాలు ప్రజలకు పబ్లిక్ డొమైన్ లో పెట్టారా?
ఓకే
ఇవాళ నమస్తే పత్రిక కావాలని ప్రజలు రెచ్చగొట్టడం కోసం దీని
శ్రీనివాస్ గారు, మళ్ళీ మళ్ళీ మీ వాయిస్ తోనే మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఒకసారి కాలర్ ఉన్నారు, దామోదర్ గారు కామారెడ్డి నుంచి, ఒకసారి మాట్లాడదాం. దామోదర్ గారు గుడ్ మార్నింగ్ అండి.
యా
Good morning madam. H M T యజమానులకు అందరికీ ధన్యవాదాలు.
గుడ్ మార్నింగ్ అండి, మాట్లాడండి.
గుడ్ మార్నింగ్ అండి. డిబేట్లో ఉన్న ముగ్గురికి నమస్కారాలు.
నమస్తే నమస్తే అండి.
మీరు ఇప్పుడు బీజేపీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీసీలకు వచ్చే అన్యాయం చేస్తున్నారు వాళ్ళు, కానీ పబ్లిక్ గురించి వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు. కాంగ్రెస్ మంచి పనితో మంచి చేస్తుంటే మెచ్చుకున్నారు, కానీ వాళ్ళకు అన్యాయంగా వాళ్ళకు ముందు పోకుండా కాలబట్టి చూస్తున్నారు. బీజేపీ వాళ్ళు, వాళ్ళ టీఆర్ఎస్ వాళ్ళు ఇన్ని పది సంవత్సరాలు టీఆర్ఎస్ వాళ్ళు ఉంటారు, ఏం పని చేసినారు? బీసీ గురించి మాట్లాడుతున్నారు.
కాంగ్రెస్ మంచి పని చేసేదానికి మంచి ఎవరు మెచ్చుకోమని చెప్పండి దానికి ఇప్పటికి.
ఓకే ఓకే రైట్.
జ్యోత్స్న గారు, జ్యోత్స్న గారు ఒక్క నిమిషం, జ్యోత్స్న గారు let me complete.
అది శ్రీనివాస్ గారు
మీరు ఒక్కసారి, నేను పేపర్లు నా దగ్గర ఉన్నాయి, పేపర్లు చూసే చెప్తున్నాను మీకు. అంటే ఎంత డెప్త్ గా సర్వే ఉందో మీరు దయచేసి ఒక్కసారి ప్రజానీకం కూడా అర్థం చేసుకోవాలి. మీరు సర్వే చేసినప్పుడు ఎక్కడ కూడా బీఆర్ఎస్ వాళ్ళు ఏం అడుగుతున్నారో కూడా మనకి తెలియలేదు. నేను ఆ రోజు కూడా అడిగాను, నేను మీరు ఏం పర్పస్ లో, నేను మా ఊరు వెళ్ళినప్పుడు అడిగాను, నేను హైదరాబాద్ నుంచి వచ్చి స్పష్టంగా అడిగాను, ఏంటికండి సర్వే అంటే ఇగో మేము రాసుకుంటాం.
ఓకే.
ఏ మనకి
ఇప్పుడు ఒకటి శ్రీనివాస్ గారు, అప్పటి సర్వే ఆ తర్వాత పదేండ్లు గడిచింది, ఏ పథకాలు వచ్చాయో ఏ లెక్క బట్టి పెట్టారో ఇవన్నీ పెడితే ఇప్పుడు మీరు ఒక సర్వే చేశారు. ఈ సర్వేలో చూపించినటువంటి లెక్కలకు సంబంధించినటువంటి క్వశ్చన్ నేను అడుగుతున్నా. అయితే మామూలుగా ఓవరాల్ గా బీసీ జనాభా అనగానే ఎవరైనా కూడా ఓవరాల్ గా చెప్పేస్తారు యాభై శాతానికి పైగానే ఉంటుందని. కానీ ఇక్కడ నలభై ఆరు శాతానికి చూపించడం పట్లనే అలా ఎలా అంత ఎలా తగ్గిపోయింది అనేది ఒక నార్మల్ గా సామాన్యులకు కూడా వచ్చే క్వశ్చన్. అయితే యాభై రెండు నుంచి అరవై నలభై ఆరు శాతానికి ఎట్లా పడిపోయింది అనేది బీసీ సంఘాలు వేస్తున్న ప్రశ్న.
మేడం ఇప్పుడు మీరు ఒకటి మేడం ఇప్పుడు మీరు ఒకటి గమనించాలి, మీరు ఇందాక కూడా కంప్లీట్ కాకముందే మళ్ళీ క్వశ్చన్ వేశారు. కంపారిటివ్ కదా మేడం, మీరు చెప్పేది ఏంది కంపారిటివ్ కదా, గతంలో ఎంత ఉంది ఇప్పుడు ఎంత ఉంది అంటున్నారు కదా, గతంలోదే క్లారిటీ లేదు, మీరు అది ఆ పాయింట్ గమనించట్లే. గతంలో ఏదైతే రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ వాళ్ళు సకుటుంబ సర్వే అనేదో పేరుతోటి చేశారో అది క్లారిటీ లేదు. వాళ్ళు ఏంటంటే ఓవరాల్ ఇంత ఉందని చెప్పి వాళ్ళు ఎక్కడైనా చెప్పారా పబ్లిక్ లో? ఇలా కాంగ్రెస్ పార్టీ, ఇలా తెలంగాణ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఇవాళ ఒక లక్ష మంది, దాదాపు లక్ష మంది రకరకాల డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళందరూ ఇంటింటికి వెళ్ళి కూర్చొని దాదాపు యాభై రోజుల పాటు చేసిన సర్వేని కావాలని బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు బురద జల్లుతున్నారు. మీరు ఒక మాట అన్నారు నలభై ఆరు శాతం అంటే బీసీలు అంటే మీరు గమనించాలి, ముస్లిం బీసీలు ఉన్నారు.
వాళ్ళు పది శాతం.
రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. వాళ్ళు యాక్చువల్ గా ఎక్కువ ఉండొచ్చు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ క్యాస్ట్ కూడా చూస్తున్నాం, దూదేకులు ఉంటారు, రకరకాల కులాలు ఉన్నారు వాళ్ళ దాంట్లో కూడా. మనకేంటంటే మనకు తెలిసిన తక్కువ వాస్తవంగా ఏంటంటే రకరకాల మనం చూసినట్టయితే బీసీలో వాళ్లకు అత్తర్ సాహెబులు, అత్తరోళ్ళు, దోబీ ముస్లింలు అంటే రకరకాల ఫకీర్లు, బుడన్ ఖాన్లు అంటే ఎన్ని కులాలు ఉన్నాయి, గారెడ్ ముస్లింలు ఇవన్నీ ఉన్నాయండి, చాలా ఉన్నాయి వాళ్ళ దాంట్లో.
ఓకే
మనము ముస్లిం బీసీ అనగానే ఇక్కడ మీరు ఒకటే, ఇక్కడ మనం బీసీ అంటే మనం ఏమనుకుంటామంటే హిందూ బీసీ కాదు, ముస్లిం బీసీ కూడా ఉన్నారు. సో ఇక్కడ మనం చూసినప్పుడు నలభై ఆరు శాతము నలభై ఆరు పాయింట్ రెండు ఐదు అనగా వచ్చింది ఇప్పుడు.
okay
సో అది మన హిందూ హిందూ బీసీలకు సంబంధించిన లెక్క. అది గతంలో ఏంది బీసీలు అన్నారు తప్ప ఎక్కడ కూడా హిందూ.
okay okay నరేష్ గారు నరేష్ గారు మామూలుగా హిందూ బీసీ శ్రీనివాస్ రెడ్డి గారు
ఇప్పుడు ఒకటి శర్మారెడ్డి గారు మాట్లాడింది విన్నాము. ఇప్పుడు భారతదేశంలో ఈ కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం ఏంటంటే ఈ దేశంలో అందరూ సమానంగా ఉండాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలందరూ కూడా సామాజికంగా ఆర్థికంగా రాజకీయంగా సమానత్వం కావాలి. ఈ దేశంలో బడుగు బలైన వర్గాల గురించి ఆలోచించింది కాంగ్రెస్ పార్టీ. నాడు ఇందిరమ్మ రాజ్యం నుంచి నేడు రాహుల్ గాంధీ వరకు, నాడు అలా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు కానీ ఈ రోజున్న రేవంత్ రెడ్డి వరకు కూడా ప్రజల యొక్క బాగోగులు ఎలా చేరుంటారు. భట్టి గారు చాలా సందర్భాలు చెప్పారు, ఈ దేశ సంపదని, ఈ రాష్ట్ర సంపదని ప్రజలకు మనం మన వంతుగా మనము వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పారు.
ఓకే శ్రీనివాస్ రెడ్డి గారు అది ఓకే. కాకపోతే ఇక్కడ కులాల ప్రాతిపదికన కులాల ప్రాతిపదికన కన్నా ఆర్థిక అంశాలు తీసుకొని వెనకబడ్డ వాళ్లకు
లే అంటే ఒక నిమిషం మేడం, ఆయన కామెంట్ చేశారు, ప్లీజ్ మేడం ఇప్పుడు కామెంట్ చేశారు మేడం. ఇక్కడ ఒకటి మీరు లైవ్ లో తీసుకున్నారు, కామెంట్ చేసినప్పుడు చెప్పకుండా పబ్లిక్ రాంగ్ ఇంటర్ప్రిటేషన్ అవుతుంది మేడం.
ఆ కామెంట్కే అడుగుతున్నా అండి. ఇప్పుడు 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 స్పీచ్ కాదు కదా శ్రీనివాస్ రెడ్డి గారు.
ఆయన అడుగుతున్నారు కదా, మరి రేవంత్ రెడ్డి గారి మీద ఎలిగేషన్ పెట్టారు. ఓ చలమారెడ్డి గారు బీజేపీ భావజాలంతో మాట్లాడారని స్పష్టంగా అర్థమవుతుంది.
ఓకే, గతంలో వాళ్ళు ఎంత మంచి మాటలు చెప్పారో తెలుసు.
ఇప్పుడు నేను చెప్తున్నా మేడం, ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ రాహుల్ గాంధీ గారు ఏమన్నారంటే మొత్తం మీద దేశం మొత్తం కూడా బీసీల కులగణన చేయాలి, అసలు కులగణన చేయాలి ఈ దేశం. మరి ఈ విధంగా బీజేపీ చేయగలుగుతుందా? మీరు ఒక్కసారి ఆలోచించాలి ప్రధానికం కూడా, హెచ్ఎంటీ ప్రధానికం కూడా. ఎందుకు బీజేపీ చేయట్లేదు? అక్కడేమో బీజేపీ చేయట్లేదు, ఇక్కడ బీఆర్ఎస్ చేస్తున్నాం, భరించలేకపోతుంది. ఇలా బీజేపీ బీఆర్ఎస్ ఎంత తోడు దొంగలా కూర్చొని ఈ సర్వేని ఇటు తిరిగి మనం ఏదో విధంగా జనాల్లో బదనాం చేయాలి అని ఒక ఆలోచనతో ఉన్నారు తప్ప ఎక్కడ వేరే ఏం లేదు. రాహుల్ గాంధీ కూడా మీరు ఇందాక ఒక మాట అన్నారు, మనం మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఇలా సర్వేలో పాల్గొనాలని కానీ సర్వేలో అన్ని వివరాలు ఇవ్వాలని రాజ్యాంగంలో ఎక్కడా లేదు మేడం, మీరు దయచేసి గమనించాలి. కాబట్టి పాల్గొనడం పాల్గొనకపోవడం వాళ్ళ ఇష్టం. అన్ని విధిగా యాభై మూడు పాయింట్లు ఉన్నా కూడా ప్రతి ఒక్క దానికి మీరు ఆన్సర్ చేయాలి, మేము అడిగిన దాన్ని చెప్పాలని ఎక్కడా లేదు. ఇలా రైట్ టు ఓటు ఉంది తప్ప, రైట్ టు ఓటు ఉంది అంటే ఓటేసి హక్కు ఉంది తప్ప ఏకుంటే మిమ్మల్ని ఏమైనా రైట్ లేదు కదా చట్టంలో. సో ఇక్కడ కూడా కొంతమంది ఇవ్వకపోవచ్చు వివరాలు, త్రీ పాయింట్ వన్ పర్సెంట్ వివరాలు ఇవ్వలేదు కదా ఇక్కడ కూడా ఈ కులగణన సర్వేలో కూడా. మరి అలాంటప్పుడు మనం ఏమనలేము, వాళ్ళందరూ ఇచ్చింది. ఇప్పుడు ఒకవేళ ఈయన వాళ్ళు ఒకవేళ బీసీలు కావచ్చు ఏమో, లేకపోతే ఎవరున్నారో మనకు తెలియదు దాంట్లో. సో దాంట్లో క్లారిటీ లేదు కదా. ఇచ్చిన దాని మీద పంచాయతీ పెట్టడము, శాఖోపశాఖలుగా శాఖలు చెప్పటము. ఆర్ కృష్ణ గారంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎంపీ, ఆయన అంటే నాకు గౌరవం, నాకు ఎప్పుడో డిగ్రీ యూనివర్సిటీలో నాకు అప్పటి నుంచి పరిచయము, మంచి పోరాట యోధుడు, ఖచ్చితంగా కాదనము. వైఎస్ఆర్ ఎంపీ నుంచి ఇప్పుడు బీ బీజేపీ ఎంపీ అయ్యారు, ఆయన రాజ్యసభ సభ్యులు అయ్యారు. పచ్చి అబద్ధాలు చెప్తున్నారండి ఆయన. ఇవాళ బీజే ఇవాళ భారతదేశంలో మీరు ఒకసారి గమనించండి, బీసీ ఎస్సీ ఎస్టీలకు ఎక్కువ ఫైట్ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ, వాళ్ళకు స్కీములు ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఇదే బీఆర్ఎస్ వాళ్ళు రెండు వేల పద్నాలుగులో తీసుకున్నటువంటి బీసీ కులగణన అని చెప్పి
శ్రీనివాస్ శ్రీనివాస్ గారు, అసలు ఈ కులగణన ఇప్పటి వరకు జరగలేదు కదా, మీరే ఎక్కువ అధికారంలో ఉన్నటువంటి పార్టీ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి.
ఒక్క నిమిషం
సో ఇప్పుడు ఎందుకు గుర్తొస్తోంది? ప్రతిపక్షంలో ఉండడం వల్లనేనా అనేది వాళ్ళ క్వశ్చన్.
మేడం, కులగణన అంటే ఇది ఇది మార్పు, సామాజికంగా వచ్చిన మార్పు. ఎస్ నేను చెప్తున్నా మేడం, సామాజికంగా వచ్చిన మార్పు. మేమెంతో మాకంత, ఇది ఒక కొత్త నినాదం వచ్చింది, మేమెంతో మాకంత. మేము ఎంతమంది ఉంటే రిప్రజెంటేటివ్స్ అంటే అసెంబ్లీలో కావచ్చు, పార్లమెంట్ కావచ్చు, మాకు అంతమంది ఉండాలి. పబ్లిక్ అవేర్నెస్ వస్తుంది మేడం, ఎప్పుడు ఒకే రకంగా ఉండదు కదా. ఆనాటి విధానాలు ఈ రోజు అప్డేట్ చేసుకుంటూ వచ్చాము. ఇవాళ రాహుల్ గాంధీ గారు అదే చెప్తున్నారు, మా రేవంత్ రెడ్డి గారు అదే చెప్తున్నారు. ఇవాళ అందరు కూడా మేము ఎమ్మెల్సీ టికెట్ మరి అందరికి ఇచ్చుకుంటూ వచ్చాం కదా మేడం, ఎందుకు ఇచ్చారు కాంగ్రెస్ పార్టీలో అన్ని తెలిసినా కూడా ఇచ్చుకుంటూ వచ్చారు అందరికి కూడా.
ఓకే
అది మీరు గమనించారా దయచేసి హెచ్ఎండి ప్రజానికం కూడా.
ఓకే నరేష్ గారు,
కాబట్టి దాన్ని సవరించుకోవాల్సిన అవసరం ఉంది. దాని మీద ఏ
జనం కరెక్టే ఉన్నారండి, కన్ఫ్యూజ్ చేస్తున్నారు మీరు నరేష్ గారు. జనం కరెక్టే ఉన్నారు, మేము కరెక్టే, మీరు కన్ఫ్యూజ్ చేయకండి, రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేయకండి దయచేసి. ఇలా బీసీ జనాభా యాభై ఆరు మేడం జోష్నా గారు
నేను చెప్పిన మాట చెప్తా ఉన్నా.
మీరు చెప్పండి. శ్రీనివాస్ రెడ్డి గారు,
యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఉంది కదండి, యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఉంది కదా బీసీ జనాభా. ఇప్పుడు ముస్లిం జనాభా విడగొట్టి చెప్పినప్పుడు అది మీరు దాన్ని హైలైట్ చేస్తున్నారు, నలభై ఆరు పాయింట్ మూడు రెండు ఐదు శాతం ఉందనేది తప్పు కదా.
ముస్లిం
ముస్లిమ్స్ బీసీలు అంటే హిందూ బీసీలు ఉన్నారు, ముస్లిం బీసీలు ఉన్నారు. ఓవరాల్ బీసీలు చూసినప్పుడు యాభై ఆరు శాతం fifty six point three three ఉన్నారు మేడం. మనం ఏమనుకుంటున్నాం, ఇది ఈ రాష్ట్రంలో ఫిఫ్టీ పర్సెంట్ కంటే అంతే వచ్చింది కదా లెక్క. ఎక్కడ రాంగ్ ఉంది ఇక్కడ? నరేష్ గారు రాంగ్ ఇంటర్ప్రిట్ చేస్తున్నారు తప్ప మనం ఏమనుకుంటున్నాం అంటే ఫస్ట్ నుంచి అనుకున్నది ఏంది, సో ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉన్నారు అంతే వచ్చారు కదా. యాభై ఆరు పాయింట్ త్రీ త్రీ పర్సెంట్ ఉన్నారు కదా. మా పొన్నం ప్రభాకర్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు కదా. ఇలా బీఆర్ఎస్ వాళ్ళు బురదల్ల రాజకీయాలు చేయడం ఎందుకంటే మీరు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఒక్క నిమిషం మేడం, ఇప్పుడు వీళ్ళు స్థానిక సంస్థల రిజర్వేషన్ ఇచ్చారా మేడం?
ఓకే
మీరు చెప్పండి ఒకసారి దయచేసి. ప్రధానిగా నేను సూట్ ప్రశ్నిస్తున్నా, స్థానిక సంస్థల్లో బీసీలకు అన్యాయం జరిగింది, వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ రాజ్యాంగానికి ఎక్కువ ఉండకూడదంటే వీళ్ళు చేసినటువంటి తలకు ఒక తప్పుడు పని వల్ల ఇలా బీసీలకు స్థానిక సంస్థలు లేకుండా పోయారు.
ఓకే
మా పాలేరు నియోజకవర్గంలో ఎంపీటీసీలు అయితే కొన్ని మండలాల ఒక్కడు కూడా రాలేదండి కనీసము. మరి అట్లాంటి పరిస్థితులు వాళ్ళు అదులుపెట్టుకుని ఇవ్వలేదు, మేము ఏదో ఉద్ధరిస్తున్నాము, మేము
నాకు అవకాశం ఇవ్వాలి, మీరు నాకు మధ్యలో ఆపేస్తారు.
ఒక్క నిమిషం శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు ఒక్క నిమిషం ఒకసారి.
ఇప్పుడు కాదండి స్టాండు మీరు
ఇప్పుడు నాకు సమాధానం చెప్పడానికి అవకాశం ఇవ్వాలి. అయితే
శ్రీ శ్రీవర్ధన్ గారు శ్రీవర్ధన్ గారు ఒక వన్ మినిట్ లో మీరు తీసుకుంటాను, మళ్ళీ మధ్యలో ఇంటరప్షన్ అవుతుంది.
జ్యోత్స్న గారు,
నరేష్ గారు
ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది, వాళ్ళని
ఎంపీటీసీలు జెడ్పీటీసీల గురించి చెప్పండి అన్న, మీరు మీరు ఎన్ని ఇచ్చారు చెప్పండి, లిస్ట్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మరి స్వాతంత్రం వచ్చిన కాంచి యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు యాభై సంవత్సరాలు మీరు అధికారంలో సెంట్రల్లో, మరి ఎందుకు మీకు బీసీలు ఎందుకు గుర్తు రాలేదు?
చేయండి.
ఇప్పుడు ఎందుకు గుర్తొస్తా ఉన్నారు? మరి గతంలో ఎందుకు చేయలేకపోయారు మీరు? మీరు అధికారంలో ఉన్న రోజులు మరి ఎందుకు కేంద్ర మంత్రి పదవి బీసీలకు కేంద్ర మంత్రి పదవి ఎందుకు చేయలేకపోయారు మీరు? సమాధానం చెప్పగలుగుతారా శ్రీనివాస్ రెడ్డి గారు? మీరు
అవును, ఇప్పుడు మీరు అసలు మీరు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ చేయగలుగుతారా?
మీరు గతంలో ఇన్ని సంవత్సరాలు
మేము బీసీని మేము
ఓకే
ఇన్ని సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి ఇవన్నీ
బీసీకి ప్రెజెంట్ చేశాము మేడం.
ఓకే
ఎందుకు చేయలేకపోయారు?
మేము బీసీని మహేష్ కుమార్ గారు
ఒక్క నిమిషం అండి, ఇంకా
ఇప్పుడు మీకు ఎందుకు గుర్తొస్తా ఉంది అనేది
గారు మా రాష్ట్ర అధ్యక్షుడు గారు, మీరు ఇవ్వండి.
ఒక్క నిమిషం.
ఇప్పుడు జ్యోత్స్న గారు
రామకృష్ణ గారు ఖమ్మం నుంచి ఉన్నారు. రామకృష్ణ గారు గుడ్ మార్నింగ్ అండి.
జ్యోత్స్న గారు
గుడ్ మార్నింగ్ మేడం గారు. మనకి రాజ్యాంగం రాసిన మన అంబేద్కర్ గారు ఈ రిజర్వేషన్ గురించి చెప్పింది కొన్ని సంవత్సరాలు కొద్దిగా ఈ బ్యాక్వర్డ్ సెక్షన్స్ అన్ని డెవలప్ అయిన దాకా ఉంటే మంచిది, ఆ తర్వాత దీన్ని తొలగించవచ్చు అని చెప్పారు మేడం.
అన్నావు.
దీన్ని వీళ్ళు రాజకీయం కోసం పెంచుకుంటూ పెంచుకుంటూ పోతూ నిన్న తీన్మార్ మల్లన్న గారు బీసీ వేదిక పెట్టి మీటింగ్ లో ఏమన్నారంటే, అరే మా కాడున్న డబ్బులు ఎవరి కాడున్నారా, మీ ఇప్పటికిప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా కొనగలుగుతాం, బీసీ అంత బలంగా ఉన్నప్పుడు ఈ రోజు మోడీ గారు తీసుకొచ్చిన ఈడబ్ల్యూఎస్ బ్యాక్వర్డ్ అంటే ఎకనామికల్ గా బ్యాక్వర్డ్ గా రిజర్వేషన్ కల్పిస్తే మంచిది మేడం. ఈ పొద్దుగులు ఈ కులాల కొట్లాట దీంతో సరిపోతుంది మేడం. ఈ దేశం అభివృద్ధి చెందాలంటే ఓన్లీ ఎకనామికల్ గా వెనకబడ్డ రిజర్వేషన్ ఉండాలి మేడం. Thank you.
Ramakrishna గారు అన్నది కూడా పాయింట్. ముఖ్యంగా కులాలు ఈ ప్రస్తావనే కాకుండా ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్లకు చేయూతనందించడం కరెక్ట్ అనేది ఆయన ఒపీనియన్. క్లియర్ గా చెప్పాలంటే ఒక చిన్న బ్రేక్ తర్వాత దీనిపైన మాట్లాడదాం. Welcome back. Srivardhan Reddy గారు,
మేడం
శ్రీవర్ధన్ రెడ్డి గారు, ఈవెన్ కాంగ్రెస్ దేశవ్యాప్తంగా కూడా కులగణన చేయాలి అని డిమాండ్ వినిపిస్తోంది.
అవును, వీళ్ళకు అంతేకాదు నిజమైన
అంటే బీజేపీ ఆ సర్వే వద్దన శ్రీనివాస్ రెడ్డి గారు శ్రీనివాస్ రెడ్డి గారు
ఆ ఒక్క నిమిషం జ్యోత్స్న
బీజేపీ
ఓకే
గారు,
ఈ దేశ అభివృద్ధి కోసం ఆలోచన చేసింది ఎవరు?
సర్వే చేశారు, ఓకే.
జ్యోత్స్న గారు ఒక్కటే మాట,
ఒక్క నిమిషం అండి.
కాంగ్రెస్ వాళ్ళే.
ఇవాళ
ఒక్కటే మాట జ్యోత్స్న గారు,
ఈ రాజకీయాల కోసం బీజేపీ అటాక్
ఇవాళ ప్రత్యేక సమావేశం
జ్యోత్స్న గారు ఒక్క మాట.
చేస్తున్నారు.
ఓన్లీ ఈ నివేదికకు సంబంధించే చర్చించి తీర్మానం చేసి
మీరు బీసీలుగా కులాలుగా విభజించడం ఇష్టం లేకపోతే
ఆ మోడీ బీసీ
సెంట్రల్ కు పంపాలి.
బీసీ
ఒక్క నిమిషం నరేష్ గారు,
బీజేపీలో నరేంద్ర మోడీ
ముఖ్యమంత్రి అభ్యర్థి ప్రకటించని చెప్పేసి
నరేష్ గారు అండ్ శ్రీవర్ధన్
గారు బీసీ
మాట్లాడుతా
రెడ్డి గారు,
కూర్చోబెట్టండి వాళ్ళని జోస్నా గారు
ఉన్నారు మీరు.
కాదు. కానీ కాంగ్రెస్ పార్టీలో
ఓబీసీ మంత్రి పదవులు ఇచ్చారని చెప్పి ఎందుకు
ఒకటి
ములాయం
మాట్లాడుతా ఉన్నారు?
మ్యూట్లో పెట్టండి, ఒక్క నిమిషం.
వాళ్ళకి మాత్రం ఇలా ములాయం
ఓకే,
ఇప్పుడు ఒకటే జ్యోత్స్న గారు,
సింగ్ యాదవ్ మాత్రం దేశానికి వాళ్ళ కొడుకు అయితేనే
ఒక్క నిమిషం నరేష్ గారు, నరేష్ గారు అండ్ శ్రీవర్ధన్ గారు ప్లీజ్
శ్రీవర్ధన్ అన్న కొద్దిగా ఆగండి,
బీసీలు అవుతారు.
మళ్ళీ మనకు టాపిక్ డైవర్ట్ అవ్వనివ్వకండి ప్లీజ్, దయచేసి.
ఎందుకే డైవర్ట్ చేయవాలండి దయచేసి.
శ్రీవ ఒక్క నిమిషం శ్రీనివాస్ రెడ్డి గారు, ఇప్పుడు ఆల్రెడీ సర్వే చేశారు, ఇవాళ ప్రత్యేక సమావేశాలు పెడతారు, తీర్మానం చేస్తారు, సెంట్రల్ కు పంపుతారు, పదకొండు వరకు సమావేశాలు పార్లమెంటు ఉన్నాయి.
నేను
సో అక్కడ గనక ఈ వినతి అవలేదనుకోండి, ఖచ్చితంగా మళ్ళీ పాత పద్ధతిలోనే స్థానిక సంస్థల ఎన్నికలు అని అంటున్నారు. మరి ఈ సర్వే లాభం ఏంటి? ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ రిజర్వేషన్లు తీసుకురావాలి, ఖచ్చితంగా ఆ ప్రాతిపదికనే ఎన్నికలు జరగాలనేది ఉద్దేశం. సెంట్రల్ ఒప్పుకునే అవకాశం ఉందా ఇక్కడ? పోనీ కోర్టులు ఒప్పుకునే అవకాశం ఉందా? అవ్వకపోతే ఈ కొద్ది కొద్ది టైమే ఉంటుంది, ఈ కొద్ది టైంలో అవ్వకపోతే మళ్ళీ పాత పద్ధతిలోనే ఎన్నికలు ఉంటాయి. దీనికోసం ఈ లెక్కేంటి?
జ్యోత్స్న గారు ఒకటి చాలా స్పష్టంగా, పేదరికం అనేది కులానికి సంబంధించింది కాదు, వాళ్ళ ఆర్థిక స్థితిగతులకు సంబంధించింది. ఉన్న వాళ్ళు లేని వాళ్ళు అన్ని కులాలు ఉన్నారు, అదొక పాయింట్. ఇంకోటి ఏంటంటే ఈ దేశానికి బీసీలకు అన్యాయం జరగడానికి ప్రధాన కారణం సాక్షాత్తు బీసీ ప్రధానమంత్రి ఉండటమే, బీజేపీ పాలించడమే. లేకపోతే ఎప్పుడో న్యాయం జరిగేది. కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి కూడా S C S T B C minority మహిళలు
B C ప్రధానమంత్రి ఉండడం వల్ల అన్యాయం జరిగిందా?
ఏం చేశారండి శ్రీనివాస్ రెడ్డి
ఒక్క
ఏ
గారు?
నిమిషం, let me complete let me complete please.
ఏం చేశారు మీరు?
Harsha అన్న, శ్రీవర్ధన్ అన్న
మీరు ఏం చేశారు? డెబ్బై ఏళ్ళు ఏం చేశారు?
ఒక్క నిమిషం శ్రీవర్ధన్ రెడ్డి గారు
మీరు ఒకసారి రాసుకోండి.
ఉమ్మడి
మీరు మాట్లాడినప్పుడు నేను
మాట్లాడినివ్వండి, శ్రీనివాస్
ఆంధ్రప్రదేశ్ కు సీఎం
ఎప్పుడు
రెడ్డి గారు మాట్లాడతారు.
ఎందుకు డిక్లేర్ చేయలేదు?
మాట్లాడను, మీరు దయచేసి మాట్లాడేయాలి.
శ్రీవర్ధన్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు మాట్లాడండి
మీరు రాసుకోండి, మీరు పాయింట్ రాసుకోండి, నేను మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడు మాట్లాడను చెప్పనియాలి.
నేను ఒకటే క్వశ్చన్ అండి, నేనేం అడుగుతలేను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఒక
మీరు మీరు మాట్లాడారు.
ఒక్క నిమిషం.
ఈ దేశానికి పట్టిన
బీసీ నాయకుడు
ఓకే
గతి
రాలేదా ముఖ్యమంత్రి కావడం?
డన్.
దౌర్భాగ్యం ఏంటంటే బీసీ ప్రధానమంత్రి కావటమే. బీసీలో ఎదగకపోవడానికి కారణం బీసీ ప్రధానమంత్రి. చాలా స్పష్టంగా నేను తెలియజేస్తున్నా, రాష్ట్ర అధికార ప్రతినిధిగా వాళ్ళ వల్లనే ఎదగట్లేదు.
ఎందుకండి
వాళ్ళే శని శనీశ్వరులా కూర్చున్నారు మోడీ గారు. ఈ బీసీలు అనగదొక్కుకుంటూ కూర్చున్నారు ఆయన. వాళ్ళకు మత రాజకీయాలు తప్ప అభివృద్ధి ఎక్కడా లేదండి.
మీకు అదే అంటున్నా, కాంగ్రెస్ కనిపించేది అదే, ఈ దేశం విభజన జరగాలి, ఈ దేశంలో ఈ ముస్లిం జనాభా ఇంత ఉంది అని చెప్పి చూపించుకొని దేశంలో ఉన్నటువంటి జాతీయ వనరులను దోచిపెట్టడానికి ఆలోచిస్తున్నారు.
ఎంతసేపటికి మతం చెప్పాలి, మతం చెప్పాలి. బీఆర్ఎస్ వాళ్ళు కులమాను పార్టీ ప్రాంతం చెప్పుకునే రాజకీయాలు పబ్బం గడుపుతున్నారు తప్ప ఎక్కడ ఏం లేదు. ప్రజలకు చిత్తశుద్ధి లేదు, ప్రజాస్వామ్యం మీద లేదు వాళ్ళకి ఎక్కడ కూడా. మతం చెప్పుకొని వాళ్ళు ఎన్నాళ్ళు గడుపుతారండి మతం? ఎస్, ముస్లింలు ఈ దేశ పౌరులు గారా? ముస్లింలు ఈ దేశంలో పుట్టడం లేదు, పుట్టినోళ్ళు కాదా? వాళ్ళు ఎందుకు మనం మన జనాభా వాళ్ళు వాళ్ళకు న్యాయం చేయాల్సిన అవసరం మాకుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ అంటే అందరు యారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలు, హిందూ ముస్లిం క్రిస్టియన్ బౌద్ధులు అందరూ వస్తారు. మీ లెక్క లిమిటెడ్ ఉండదు ఇక్కడ. ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడు, ఈ దేశంలో ఉన్నటువంటి భూభాగంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఈ దేశంలో ఉన్న వాటికి అన్నిటికీ అర్హుడే. ఇది ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతము. ఇప్పుడు జ్యోత్స్నా గారు మీరు ఒక విషయం తెలియజేశారు. ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా అసెంబ్లీ తీర్మానం చేయడం జరుగుతుంది మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. ఈ తీర్మానాన్ని కూడా ఏంటంటే చట్టాలు చేసేది ఏంటంటే ఇది సెంట్రల్ సంబంధించిన అంశం కాబట్టి ఈ కులాన్ని అనేది స్టేట్ కి ఉన్నటువంటి పవర్ ఏంటంటే మేము అసెంబ్లీలో తీర్మానం చేస్తాము. మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వేషన్లకు ఏదైతే ఉందో దీనికి మేము ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వడానికి చాలా సిద్ధంగా ఉన్నాము. మీరు ఎంతో మేము ఇవ్వడానికి చాలా క్లియర్ ఉన్నాము ఇక్కడ.
అంటే పార్టీ పరంగా కేటాయించే అవకాశం అయితే ఉంటది కదా?
Very clear, yes yes definite గా అవకాశం ఉన్నది మేడం.
పార్టీ పరంగా లైక్ ఇప్పుడు అక్కడ ఒప్పుకోకపోయినా కూడా పార్టీ పరంగా అయితే మీరు కేటాయించడము, మీరు పోటీ చేయించేటువంటి అవకాశాలు ఉంటాయి కదా?
ఇంకొకటి కూడా ఎస్ ఖచ్చితంగా జగన్ గారు కూడా అదే చేశారు. భారత రాజ్యాంగంలో ఏంటంటే అల్ల కూడా ఉన్నటువంటి సర్వేలో కూడా మనకు మూడో పాయింట్ ఉంది.
ఓకే ఓకే చూద్దామండి.
దాని ప్రకారం కూడా ఖచ్చితంగా మనం బీసీలకు న్యాయం చేస్తాం.
ఇవాళ అయితే ప్రత్యేకంగా సమావేశాలు ఉన్నాయి.
జ్యోత్స్న గారు ఒక
శాసన